నమస్కారం. సైబర్ సెక్యూరిటీ గురించి మనం మాట్లాడుకునేటప్పుడు వైరస్, ఫిషింగ్ ఇమెయిల్ లేదా సర్వర్ హ్యాకింగ్ వంటి పేర్లను వింటూనే ఉంటాం. కానీ హ్యాకర్లు వీటన్నింటినీ కలిపి ఒకేసారి దాడి చేస్తే ఎలా ఉంటుంది? దాన్నే బ్లెండెడ్ థ్రెట్ అంటారు. దీనిని సైబర్ దాడుల ప్రపంచంలో ఒక స్విస్ ఆర్మీ నైఫ్ అని పిలవవచ్చు. అంటే దొంగ మీ ఇంటి తాళం తీయడమే కాకుండా ఒకే సమయంలో కిటికీలోంచి రావడం, ఫోన్ లైన్లు కట్ చేయడం మరియు సీసీటీవీలను ఆపేయడం వంటి పనులన్నీ ఒకేసారి చేస్తే ఎంత ప్రమాదకరమో ఈ బ్లెండెడ్ థ్రెట్ కూడా అంతే ప్రమాదకరం. ఈ రోజు మనం ఈ దాడులు ఎలా జరుగుతాయి మరియు వీటి నుండి ఎలా తప్పించుకోవాలో వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా ఒక వైరస్ ఏదైనా ఒక పద్ధతిలో వస్తుంది. కానీ బ్లెండెడ్ థ్రెట్ అలా కాదు. ఇది ప్రధానంగా మూడు పద్ధతులను కలుపుతుంది. మొదటిది వ్యాప్తి. ఇది ఒక వార్మ్ లాగా మనిషి ప్రమేయం లేకుండానే ఒక కంప్యూటర్ నుండి ఇంకో కంప్యూటర్కు పాకుతుంది. రెండవది అనేక లోపాలను వాడటం. ఇది సాఫ్ట్వేర్ లోపాలను మరియు మనుషుల అజాగ్రత్తను రెండింటినీ ఒకేసారి వాడుకుంటుంది. మూడవది పేలోడ్. ఇది కంప్యూటర్లోకి వెళ్ళాక డేటాను దొంగిలించడం లేదా ఫైళ్లను లాక్ చేయడం వంటి అసలు నష్టాన్ని కలిగిస్తుంది. ఈ మూడు పద్ధతులు కలవడం వల్ల మీ సెక్యూరిటీ ఒక పద్ధతిని ఆపినా రెండో పద్ధతి ద్వారా దాడి విజయవంతం అవుతుంది. ఈ దాడి ఎలా జరుగుతుందో మూడు దశల్లో చూద్దాం. మొదటి దశ మల్టీపాయింట్ ఎంట్రీ. ఇది కేవలం ఒక ఇమెయిల్ మీద ఆధారపడదు. ఒక పక్క ఇమెయిల్స్ పంపిస్తూనే మరోపక్క మీ వెబ్ సర్వర్లోని సాఫ్ట్వేర్ లోపాల కోసం వెతుకుతుంది. రెండవ దశ వేగవంతమైన వ్యాప్తి. ఒకసారి నెట్వర్క్లోకి ప్రవేశించిన తర్వాత అది అక్కడితో ఆగదు. నిమిషాల్లోనే ఆఫీసులోని వేల కంప్యూటర్లకు ఆటోమేటిక్గా వ్యాపిస్తుంది. మూడవ దశ పేలోడ్ ఎగ్జిక్యూషన్. ఇది అత్యంత ప్రమాదకరమైన దశ. ఒకవైపు మీ డేటాను హ్యాకర్ సర్వర్కు పంపిస్తూనే మరోవైపు మీ సిస్టమ్స్ అన్నింటినీ డౌన్ చేస్తుంది. దీనిని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి రెండు ఉదాహరణలు చూద్దాం. మొదటిది 2001లో వచ్చిన నిమ్డా. ఇది బ్లెండెడ్ థ్రెట్కు పర్ఫెక్ట్ ఉదాహరణ. ఇది ఇమెయిల్ ద్వారా, నెట్వర్క్ ఫోల్డర్ల ద్వారా మరియు వెబ్సైట్ల ద్వారా కూడా వ్యాపించింది. ఇది విడుదలైన కేవలం 22 నిమిషాల్లోనే ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ను వణికించింది. ఇక రెండోది ఇప్పటి కాలంలో మనం చూస్తున్న రాన్సమ్వేర్ దాడులు. ఉదాహరణకు ర్యూక్ వంటివి. ఇవి కేవలం వైరస్లు మాత్రమే కాదు. మొదట ఒక ఫిషింగ్ ఇమెయిల్ ద్వారా లోపలికి వచ్చి, తరువాత నెట్వర్క్ అంతా పాకి, చివరగా డేటాను లాక్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తాయి. ఇవన్నీ ఒకే ప్లాన్ ప్రకారం జరుగుతాయి. మరి మన దగ్గర ఉన్న యాంటీవైరస్ వీటిని ఎందుకు ఆపలేకపోతోంది?
ఎందుకంటే సాధారణ యాంటీవైరస్ కేవలం తెలిసిన వైరస్ గుర్తులను మాత్రమే వెతుకుతుంది. కానీ బ్లెండెడ్ థ్రెట్ తన రూపాన్ని మార్చుకుంటూ ఉంటుంది. ఒక మార్గం మూసేస్తే ఇంకో మార్గం వెతుక్కుంటుంది. అందుకే ఇప్పుడు డిఫెన్స్ ఇన్ డెప్త్ అంటే బహుళ అంచెల రక్షణ చాలా అవసరం. కేవలం ఫైర్వాల్ ఉంటే సరిపోదు, నిరంతరం మానిటర్ చేసే వ్యవస్థ ఉండాలి. ఈ ప్రమాదకరమైన దాడుల నుండి తప్పించుకోవడానికి మీరు ఈ మూడు సూత్రాలు పాటించాలి. మీ సాఫ్ట్వేర్లను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయండి. నెట్వర్క్ను భాగాలుగా విభజించండి, తద్వారా వైరస్ ఒక చోట నుండి ఇంకో చోటికి వెళ్ళదు. అనుమానాస్పద లింకులను క్లిక్ చేయవద్దని ఉద్యోగులకు అవగాహన కల్పించండి. బ్లెండెడ్ థ్రెట్స్ ఎంత క్లిష్టంగా ఉన్నా సరైన జాగ్రత్తలు తీసుకుంటే మనం సురక్షితంగా ఉండవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మరిన్ని సైబర్ సెక్యూరిటీ విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సురక్షితంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి.